ముక్కోటి వైకుంఠ ఏకాదశి సందర్భంగా వేలాది మంది భక్తులు నెల్లూరు శ్రీ తల్పగిరి రంగనాథ స్వామిని దర్శించుకున్నారు. తెల్లవారుజామున 3 గంటల నుంచి తల్పగిరి రంగనాథ స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. నెల్లూరు సంతపేట శ్రీ రంగనాథ స్వామి భక్త బృందం ఆర్ఆర్ క్యాటరింగ్ రాము, కపిర శ్రీనివాసులు, కపిర రేవతి ఆధ్వర్యంలో గాదంశెట్టి కిషోర్, సింహపురి హార్డ్వేర్ రమేష్ తదితర దాతల సహకారంతో ముక్కోటి ఏకాదశి సందర్భంగా తల్పగిరి రంగనాథ స్వామి దేవస్థానంలో భక్తులకు ప్రసాదం పంచిపెట్టారు.
రంగనాథాయ నమః. ఈరోజు ముక్కోటి సందర్భంగా సంతపేట శ్రీ రంగనాథ మిత్ర మండలి ఆధ్వర్యంలో ఇందులో ప్రధానంగా సింహపురి హార్డ్వేర్ సూరిబాబు, అదేవిధంగా ఆర్ఆర్ క్యాటరింగ్ రాము మరియు గాదంశెట్టి కిషోరు మరియు మిత్రమండలి అందరూ కలిసి శ్రీ పొంగూరు నారాయణ గారి సూచన ప్రకారం మేమందరం కలిసి పులిహార, పొంగలి, తర్వాత కేసరి తయారు చేసి ఈ భక్తులకి ఈ రోజు ఉదయం తెల్లవారుజాము నుంచి ఈ రోజు రాత్రి 10 గంటల వరకు కంటిన్యూగా ప్రసాదాలు పెడుతున్నాం. దీనికి మా మిత్రమండలి మొత్తం సహకారం అందించింది. శ్రీ రంగనాథ భక్త బృందం వీళ్ళందరూ చేతులతో ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొన్నారు. ఈ పాల్గొన్న దానికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శ్రీ నమో రంగనాథాయ నమః. ఈ రోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఎప్పుడు కనీ విని ఎరగని విధంగా ఎటువంటి లోపాలు లేకుండా ఇక్కడ పోలీసు వారైతే ఏమి, ఈవో గారైతే ఏమి అందరూ పర్యవేక్షణలో చాలా శుభ్రంగాను చాలా ఎటువంటి ఇబ్బందులు లేకుండా జరుగుతుంది. శ్రీ పొంగూరు నారాయణ గారి సహాయ సహకారాలతో, శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి సూచనలతోటి ఈ రోజు శ్రీ రంగనాథ సంతపేట భక్తి బృందంతో దాతలు అందరూ కూడా కలిసి ఈ రోజు సంతపేట వాస్తవ్యులతోటి అన్న వితరణ జరుగుతుంది, ప్రసాద వితరణ జరుగుతుంది. రాత్రి తెల్లవారుజాము 3 గంటల నుంచి కూడా దర్శనమైనప్పటి నుంచి కూడా రకరకాల ప్రసాదాలతోటి ఈ రోజు రాత్రి వరకు కూడా ఇవ్వటం జరుగుతుంది. అంతేకాకుండా 8 సంవత్సరాల క్రితం ముంగమూరి శ్రీధర కృష్ణారెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన దగ్గరికి, శ్రీ కపిరి శ్రీనివాసుల దగ్గరికి కొంతమంది భక్తులు మేము ప్రసాదాలు పంచుతాము అని అడిగితే ఆయన సహాయ సహకారాలతో ముంగమూరి శ్రీధర కృష్ణారెడ్డి గారి సహాయంతో స్థాపించబడటం జరిగింది. ఆ రోజు నుంచి కూడా అదే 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 స్ఫూర్తిగా తీసుకొని ఈ సంవత్సరం నుంచి శ్రీ రంగనాథ భక్త మండలి వారు ప్రసాదాలు పంచడం జరుగుతుంది. భక్తులందరూ కూడా ప్రసాదాలు స్వీకరించి అందరినీ ఆశీర్వదించాలని
అందరికీ నమస్కారం. నెల్లూరు జిల్లా ప్రజలందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు తల్పగిరి రంగనాథ స్వామి దేవస్థానంలో ముక్కోటి ఏకాదశి వైకుంఠ ద్వార దర్శనాన్ని నెల్లూరు జిల్లా ప్రజలందరూ కూడా విశేషంగా దర్శించుకోవడం ఒక ఆనవాయితీగా జరుగుతా ఉంది. లక్షలాది మంది ఈ కార్యక్రమానికి ఉదయం నుంచి కూడా రాత్రి వరకు కూడా హాజరవుతారు. అటువంటి కార్యక్రమానికి భక్తులందరూ కూడా మంచి అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేయడానికి శ్రీ రంగనాథ కమిటీ సంతపేట కప్పీరి శ్రీనివాసులు గారి ఆధ్వర్యంలో మరియు గాదంశెట్టి కిషోర్ గారు, అదేవిధంగా సింహపురి హార్డ్వేర్స్ రమేష్ గారు, వారందరి మిగతా కూడా చాలా మంది దీనికి దాతలు కూడా చాలా మంది సహకరించినారు. వీరందరి సహకారంతో మంచి నాణ్యమైనటువంటి ప్రసాదాలు ఉదయం తెల్లవారుజాము నుంచి కూడా ఈ రోజు వితరణ కార్యక్రమం జరుగుతా ఉంది. అదే విధంగా రాత్రి వరకు దాదాపు 1,00,000 మందికి ఈ రోజు ప్రసాదం పంచే విధంగా ఇక్కడ ప్రణాళికలు చాలా చక్కగా నీట్ గా జరుగుతా ఉన్నాయి. అన్ని ఏర్పాట్లు కూడా పోలీసు వారు కూడా ఎక్కడ భక్తులకు అసౌకర్యంగా జరగకుండా చాలా చక్కగా ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా పర్యవేక్షించడం కూడా చాలా సంతోషకరమైన విషయం. ఈ విధంగా మంచి మంచి ప్రసాదాలు భక్తులకు అందజేయాలని చెప్పనేసి రంగనాథ స్వామి వారు వారికి ఆ మనోధైర్యాన్ని, వారికి ఆ శక్తి, ఆ ఆర్థిక శక్తి అన్ని కూడా ప్రసాదించాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.